హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నా ఇంటి పనులండి. ఇక పనులైతే మొదలుపెట్టా. సండే వచ్చేసింది కదా, సండే వచ్చినా కూడా ఇంటి పనులేం తప్పదనమాట. ఇక అన్నీ చేసేసుకోవాలి కదా. ఇక నేనైతే ఇక్కడ కసులు దొబ్బేస్తున్నాను. అలాగే ఏదో ఒకటి జ్యూస్ తాగేది నాకు అలవాటు కదా. ఇక నేనైతే ఇక్కడ కింద జామాకు ఉందండి, అందుకనే జామాకు తెంచుకోవడానికి వచ్చానమాట. ఇక జామాకు అయితే తెచ్చేసాను. ఇక ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసేసి ఇక జామాకు వేసేసుకొని ఒక అర ఒక గ్లా రెండు గ్లాసుల నీళ్ళకి ఒక గ్లాసు నీళ్ళు అవన్నీ ఉడికించుకోవాలండి. బాగా బాగా ఉడికితే మనకి జ్యూస్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. జామాకు జ్యూస్ తాగడం వల్ల సర్వరోగాలు పోతాయన్నమాట. చాలా మంచిది. ఒళ్ళు నొప్పులకు కానీ, దగ్గు జలుబుకు కానీ, షుగర్ కానీ, బీపీ, థైరాయిడ్ అన్నిటికి మంచిదండి. చాలా మంచిది జామాకు. నొప్పితో బాధపడే వాళ్ళు కూడా జామాకు నమిలి నీళ్లతో పొక్కులిస్తే పోతుందండి. పంటి నొప్పి అనేది తొందరగా తగ్గిపోతుందన్నమాట ఇలా చేస్తే. ఇక నేనైతే ఇక్కడ మా వారి కోసం టీ పెడతా ఉన్నాను. ఇక నేనైతే పొద్దున్నే టీ తాగే అలవాటు లేదనమాట. ఇక నేనైతే జ్యూస్ రెడీ చేసుకున్నాను కదా, తాగుతూ ఉన్నాను. ఇక జ్యూస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉందండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను బీరకాయ తొక్కతో చట్నీ చేయబోతున్నాను. హెల్త్కి చాలా మంచిది. నేను ఎలా చేస్తాననేది ఈ వీడియో స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి ఇక గ్యాస్ అయితే ఆన్ చేసుకుందాం. ఇక ఒక కడాయి పెట్టేసుకొని ఇక పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఒక ఐదారు వేసేసుకోండి. కారం స్పైసీగా తినే వాళ్ళు అయితే కాస్త ఎక్కువ వేసుకోండి. ఇక ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి పచ్చిమిర్చిని. ఇక పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి అన్నమాట, పక్కకు తీసేసుకుందాం. ఇక టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం. నేనైతే మూడు టమాటాలు వేసుకున్నాను. వేయించుకోవాలి. ఇక కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి. ఇక బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని మరొకసారి ఇలా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇవేమి ఎక్కువసేపు వేగే అవసరం ఏం లేదనమాట. కాస్త అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక వేగిపోయాయి కదా, పక్కకు తీసేసుకుందాం. ఇక బీరకాయ తొక్క అయితే వేసేసుకుందాం. ఇక ఇది కూడా బాగా వేయించుకోవాలన్నమాట. కాసేపు అలా వేయించుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఇక ఆయిల్ అయితే వేసుకోవాలండి, కొంచెము ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. చూడండి, ఇకైతే మనకి బాగా వేగిపోయింది అనమాట. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇక దించేద్దాం. ఇక మిక్సీ అయితే పట్టించుకుందాం. ఇక వేసేసుకుందామండి. కాస్త చల్లారిన తర్వాత వేసేసుకోవాలన్నమాట అన్నీ. ఇక మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నీ. చూడండి, తగినంత ఉప్పు, వెల్లుల్లి, ఇక కాస్త కొత్తిమీర, ఇక మిక్సీకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక పోపు వేసేసుకుందాం. ఇక పోపు అయితే వేసేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. ఇక కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకోవాలి. రెడీ అయిపోయింది. ఇక వేసేసుకోవాలి పచ్చడిలోకి. ఇక ఎమ్మి ఎమ్మి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా మంచిదంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక ఈ బీరకాయ చట్నీ వేసుకొని చపాతీలో కానీ రైస్లో కానీ తింటుంటే ఉంటుంది సామి రంగా సూపర్గా ఉంటుంది అనమాట.
ఇక మా ఇంట్లో అయితే బిసిబేళబాత్ పిల్లలకంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక అందుకనే నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యము, హాఫ్ గ్లాస్ కందిపప్పు, ఒక కాల్ గ్లాస్ పెసరపప్పు అన్నీ వేసి నానబెట్టాను అనమాట. ఒక అర్ధ గంట నానితే సరిపోతుంది. ఇక నానిన తర్వాత ఒక కుక్కర్లో వేసేసుకొని మన ఇంట్లో కాయగూరలు ఏవైనా ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇక కాస్త పసుపు, ఇక తగినంత ఉప్పు వేసేసుకొని మూత పెట్టి ఐదు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడైతే వీడియో కాస్త స్కిప్ అయిపోయింది. ఇక్కడైతే నేను ఆయిల్ వేసి గోడంబి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే టమాటా ముక్కలు వేసానండి. ఇంట్లోనే తయారు చేసుకున్న బిసిబేళబాత్ పౌడర్ కూడా వేసేసి, చింతపండు గుజ్జు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మగ్గనిచ్చాను. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న బియ్యం కందిపప్పును ఉడికించుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక లీటర్ నీళ్ళు వేసేసి కలిపేసిన తర్వాత ఒక కాసేపు మగ్గనివ్వాలండి. చూడండి, ఇక బిసిబేళబాత్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి బిసిబేళబాతలో ఇలా బూందీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకొని తినొచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.